మార్గశిర గురువారం రేపు పిడికెడు ఉప్పుతో ఇలా చేస్తే చాలు, దరిద్రమంతా కూడా పోయి ఐశ్వర్యవంతులుగా మారిపోతారు. మార్గశిర గురువారం ఉప్పుతో ఈ పరిహారం చేసి చూడండి. మీకు ఉన్న దోషాలు, అప్పుల బాధలు, దిష్టి వంటివి పోయి మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనిషి జీవితంలో ఎంత కష్టపడినప్పటికీ అనుకున్న పనులు జరగవు. ఎన్ని పరిహారాలు చేసినా కొన్ని పనులకు మాత్రం ఆటంకాలు కలుగుతూనే ఉంటాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు, ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోయేసరికి మన దురదృష్టమని అనుకుంటూ ఉంటాము. అలాగే కొంతమంది మనుషులు వారి తోటి వారు ఎదగడం చూసి తట్టుకోలేరు. దానిని నరదృష్టి కింద భావిస్తూ ఉంటాము. ఈ నరదృష్టి కనుక తగిలితే నాపరాయి అయినా సరే పగిలిపోతుందని మన పెద్దలు అంటూ ఉన్నారు. అంటే దాని అర్థం ఏమిటి అంటే రాయి అయినా సరే మనిషి కంట చూపుకు పగిలిపోతుంది అని అర్థం. అలాగే నరదృష్టి, నరఘోష వలన ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మన శరీరంలో ఉండే నెగటివ్ ఎనర్జీ వల్ల ఎన్నో సమస్యలు గురి అవుతూ ఉంటాము. మనకు తెలియకుండానే సమస్యల సుడిగుండంలో చుట్టుకుంటాయి. అలాగే అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలా బంధుమిత్రులతో సఖ్యత లేకపోవటం జరుగుతూ ఉంటుంది. రాత్రి పడుకున్న నిద్ర పట్టకపోవటం, నిద్రలో పీడకలలు రావటం, నిద్రలో ఉలిక్కి పడటం, ఇవన్నీ కూడా మన ఇంట్లో మన శరీరంలో ఉండే నెగటివ్ ఎనర్జీ వల్లనే జరుగుతూ ఉంటాయి. ఒక మనిషి ఇంకా ఇంకొక మనిషి ఎదుగుదలను చూసి తట్టుకోలేరు. వారిపై ఈర్ష్యాభావం వ్యక్తం చేస్తూ ఉంటారు. అలాగే వారిపై అసూయ వంటి భావాలు పెరిగిపోతూ ఉంటాయి. దీనిని నరఘోష, నరదృష్టి కిందనే చూస్తాము. ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి మన పెద్దలు ఎన్నో రకాల పరిహారాలు చేసుకునేవారు. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికి దిష్టి తగిలినా, కింద పడినా సరే పూర్వం పెద్దలు ఉప్పుతో, ఎండుమిరపకాయలతో, నీళ్లతో దిష్టి తీసేవారు. ఎవరైనా పిల్లలు ఆడుకుంటూ ఉన్నట్టుండి కింద పడితే ఆ పడిన దగ్గర దిష్టి తీసి ఇంటికి తీసుకుని వెళ్ళేవారు. ఎందుకంటే రోడ్డు దెబ్బ వలన మన క్షీణించిపోతాము కాబట్టి దిష్టి తీసి పడేయటం వలన ఆ రోడ్డు దెబ్బ ప్రభావం కాస్తైనా తగ్గుతుంది అని భావించేవారు మన పూర్వీకులు. ఇలా పూర్వం నుండి చెడు ప్రభావం పోగొట్టడానికి అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడున్న కాలంలో ఇలాంటివి చేయటం లేదు. కానీ చెడు ప్రభావం వల్ల కుటుంబంలో జరిగే నష్టాలకు బాధపడుతూ ఉంటారు. ఇప్పటి సైన్స్ యుగంలో అంటే ఇప్పటి సైన్స్ కాలం కాబట్టి ఇలాంటి దిష్టి పరిహారాలు ఏమీ పట్టించుకోవటం లేదు. మూఢనమ్మకంగా కొట్టిపారేస్తున్నారు. కానీ దిష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ వంటివి నిజంగానే ఉంటాయి. అదే మన శరీరాన్ని, కుటుంబాలను, భవిష్యత్తును చిన్నాభిన్నం చేస్తుంది. అలాంటి చెడు ప్రభావాల నుండి బయటపడడానికి చాలా పరిహారాలు ఉన్నాయి. కానీ అందులో రాళ్ళ ఉప్పు ఎంతో ప్రతిభను కలిగి ఉంటుంది, ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఈ రాళ్ళ ఉప్పుతో ఎన్నో పరిహారాలు చేసుకోవచ్చు. ఈ రాళ్ళ ఉప్పును నీటిలో వేసి స్నానం చేయటం వలన బయట నుంచి వచ్చే దిష్టి ప్రభావం ఆ నీళ్లలో కొట్టుకుపోతుంది. అలాగే కాళ్ళు లాగటం, తలనొప్పి వంటి సమస్యలు వస్తూ ఉంటే గోరువెచ్చని నీటిలో మీరు గల్లులుప్పును వేసి బయటకు వెళ్ళి వచ్చినప్పుడు ఆ నీటితో కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. మన శరీరంలో ఉండే నెగటివ్ ఎనర్జీ పోవడానికి ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి. అలానే ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోవడానికి ఏ పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. చాలామంది ఇంట్లోకి చెడుగాలి రాకుండా ఉండడానికి ఇంటి గుమ్మానికి కలబంద, గుమ్మడికాయ, పూజ చేసి తెచ్చిన నిమ్మకాయలను కడుతూ ఉంటారు. ఇవి కట్టినా సరే ఇంట్లో మనశ్శాంతి లేదు, సుఖం లేదు అనుకునేవారు తప్పనిసరిగా రేపు గురువారం రోజు సింహద్వారానికి ఇరువైపులా కూడా ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేసినట్లయితే మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గురువారం రోజు ఉప్పును తీసుకోండి. కేవలం గల్లులుప్పును మాత్రమే ఈ పరిహారానికి తీసుకోవాలి. ఈ పరిహారానికి గల్లులుప్పును తీసుకున్న తర్వాత మీ సింహద్వారానికి ఇరువైపులా కూడా 2 రాగి ప్లేట్లు పెట్టుకోవాలి. ఆ 2 రాగి ప్లేట్లలో గుప్పెడంత ఉప్పు వేయాలి. ఆ ఉప్పు మీద సగం పసుపు, సగం కుంకుమ వేయాలి. 2 ప్లేట్లలో ఇలానే వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని గుమ్మం మీద పెట్టి కోసి, ఆ కోసిన నిమ్మకాయను అంటే ఆ కోసిన నిమ్మకాయ ముక్కలను ఒక్కో ముక్క కుడివైపు ఉన్న ప్లేట్లో, ఇంకొక ముక్క గుమ్మానికి ఎడమవైపు ఉన్న ప్లేట్లో పెట్టుకోవాలి. వాటిని కూడా పసుపు కుంకుమ అద్దాలి. నిమ్మకాయ ముక్కల మీద కూడా సపరేట్గా పసుపు కుంకుమ వేయాలి. తర్వాత ఇంకొక నిమ్మకాయను తీసుకొని మీ ఇంట్లో ఉండే దుష్టశక్తి అంతా కూడా పోవాలని నీరసము, బద్ధకాలు, దరిద్రము అంతా కూడా పోవాలి అని ఆ నిమ్మకాయతో మీ ఇల్లంతా తిరిగి ఇంటి సింహద్వారం దగ్గరకు తీసుకుని వచ్చి ఆ నిమ్మకాయను బయటకు తీసుకుని వెళ్ళి ఆ నిమ్మకాయను ఇంటి సింహద్వారం దగ్గర ఎడమ కాలితో తొక్కేయండి. ఆ తొక్కిన నిమ్మకాయ మొత్తం కూడా చిదిమే వరకు చిదిమిపోవాలి, అంటే నలిగిపోవాలి. అంత నిమ్మకాయ ఎంత నిమ్మకాయ నగిలిపోతే ఆ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి కూడా వెళ్ళిపోతుంది. ఇలా ప్రతి గురువారం రోజు గుమ్మం ముందు ఇలా చేస్తే మీకు ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎక్కడ దిష్టి దోషం ఉంది అని ఇలా గ్రహించాలి అనుకుంటే సింహద్వారం దగ్గర రాగి ప్లేట్లో ఉప్పు వేస్తారు కదా, ఆ ఉప్పు అంతా నీళ్ళలాగా మారిపోయి అలాగే నిమ్మకాయ కూడా నల్లగా మారిపోతే మీకు ఎక్కువగా నరదృష్టి ఉన్నట్లే. ఈ పరిహారం చేసిన మరుసటి రోజున ఆ పళ్ళెంలో ఉన్న పదార్థాలు ఈ విధంగా మారితే, అంటే ఉప్పు నీళ్ళలాగా నిమ్మకాయ నల్లగా మారితే మీరు గ్రహించాల్సింది ఒకటే, మీ ఇంటికి నరదృష్టి ఎక్కువగా ఉంది అని. ఈ పరిహారం అయిపోయిన తర్వాత ఆ ప్లేట్లోని పదార్థాలన్నింటినీ కూడా ఎవరూ తొక్కని చోట పడవేయాలి. ఈ విధంగా ఈ పరిహారం పాటిస్తే మీ ఇంట్లో ఉండే సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, మానసిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సిరి సంపదలు, మంచి ఆరోగ్యము, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. ఈ పరిహారం చేయటం కారణంగా మీ దశ మారిపోతుంది. రేపు వచ్చేది మార్గశిర గురువారం కాబట్టి మీరు లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ పరిహారాన్ని, ఉప్పు పరిహారంను సాయంత్రం కానీ లేదా ఉదయం పూట అయినా సరే చేసుకున్నట్లయితే మీకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇంట్లో అంతా పాజిటివ్గా ఉంటుంది. అంతే, ఇంట్లో అంతా కూడా అనుకూలమైన వాతావరణమే ఉంటుంది. దరిద్రము, నరదృష్టి, నరఘోష ఇటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయడం మనకు తెలిసినదే. అయితే మార్గశిర మాసం గురువారాలకు కూడా అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. మాసంలో ప్రతి గురువారము లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి.